35 కుటుంబాలకి అమృత కలశం అని ఇస్తాం. అమృత కలశం అంటే 10 కేజీలు బియ్యము, కందిపప్పు, చింతపండు, ఉప్పు అట్లా 14 రకాల వస్తువులన్నీ ఒక బస్తాగా కట్టి మా వ్యాన్లోనే తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లల్లో ఇచ్చేస్తాము.
ప్రజాకళా మండలి వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైన ఉన్నం నాగేశ్వరరావు సంస్మరణ సభ ఆదివారం జరుగుతుందని పౌర హక్కుల సంఘం రాష్ట్ర కార్యదర్శి చిలుక చంద్రశేఖరరావు తెలిపారు. గత 40 ఏళ్లుగా ప్రజాకళా మండలి వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైన ఉన్నం నాగేశ్వరరావు సంస్మరణ సభ సత్తెనపల్లి వడ్డవల్లి స్వగృహం వద్ద జరుగుతుందని తెలిపారు. ఈ సభకు ప్రజాస్వామ్యవాదులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, మేధావులు అందరూ విచ్చేసి సభను విజయవంతం చేయాలని కోరారు. పీడీఎం రాష్ట్ర నాయకులు వై వెంకటేశ్వర్లు, నల్లపాటి రామారావు తదితరులు పాల్గొన్నారు.
నాగేశ్వరరావు జోహార్ ఉన్న నాగేశ్వరరావు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జోహార్ ఉన్న నాగేశ్వరరావు.
జోహార్ జోహార్.
సత్తెనపల్లి 6వ తారీఖు జరిగే ఉన్న నాగేశ్వర సంస్థ సభను జోహార్ ఉన్న నాగేశ్వరరావు.
జయప్రదం చేయండి. జోహార్ జోహార్.
జోహార్ ఉన్న నాగేశ్వరరావు.
ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, గత 40 సంవత్సరాలుగా ప్రజాకళా మండలి, అదేవిధంగా జననాట్య మండలి కార్యక్రమాల్లో పాల్గొని ప్రజాకళా మండలి వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరిగా ఉన్నటువంటి ఉన్నవ నాగేశ్వరరావు సంస్మరణ సభని 6వ తేదీ ఆదివారం రోజు సత్తెనపల్లిలోని వడ్డవల్లిలో తన స్వగృహం వద్ద నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ సభకు ప్రజాస్వామికవాదులు, పలు ప్రజా సంఘాల నాయకులు, మేధావులు అందరూ కూడా విచ్చేసి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, కళ అనేటువంటిది అది దోపిడీ వర్గాల కోసము, ప్రజల్ని పక్కదారి పట్టించే నటించే కళ కాకుండా గరికపాటి రాజారావు లాంటి ఒక ప్రజా కవిగా, రచయితగా, డప్పిస్టుగా తన ఆటపాట మాటని పీడిత ప్రజల విముక్తి పోరాటాలకి గొంతుగా మార్చుకొని 4 దశాబ్దాలకు పైగా తెలుగు నేలపైన తన గాత్రాన్ని, తన ఆటని, మాటని, పాటని వినిపించినటువంటి గొప్ప కళాకారుడు కామ్రేడ్ ఉన్నవ నాగేశ్వరరావు.